పడిన వర్షాలకి రాజధాని మొత్తం మునిగిపోయిందని వైసీపీ ప్రచారం చేసే.
ఒకటే చెబుతున్నామండి, వైసీపీ వాళ్ళకి మెయిన్ జగన్మోహన్ రెడ్డికి అమరావతి అంటే ఇష్టం లేదు, అది అందరూ తెలుసు. గత ఐదేళ్లలో సుప్రీంకోర్టులోకి కూడా వెళ్ళాడు. సుప్రీంకోర్టుకు కూడా మేము ఇంకా అమరావతి నాకు ఇష్టం లేదు, మరి పరిపాలనా రాజధానికి విశాఖపట్నం అను కర్నూలులోనే జ్యుడిషియల్ రాజధాని, ఈ శాసన రాజధాని పెడతా కావాలంటే వీళ్ళు పొలాలు ఇచ్చారు కనుక అన్నాడు. ముప్పై నాలుగు వేల ఎకరాలు మేము, ఒక ఇరవై వేల ఎకరాలు గవర్నమెంట్, ఎరసి యాభై నాలుగు వేల ఎకరాలు జుడి శాసన రాజధానికి ఏ రైతు కూడా ఇవ్వడండి. మేము అన్నీ చేస్తాం, సిఆర్డీఏ చట్టం అంటే ఇచ్చాం. అప్పుడే నీకు ఇష్టం లేదు, సుప్రీంకోర్టు దా తీసుకుపోయావు రైతుల్ని, మూడు రాజధానులు కావాలి మాకని. అలాంటిది నువ్వు ఇవాళ ఇక్కడ అసలు కనీసం వాన కాదు, ఇక్కడ దోమ చీమ ఇట్లాంటివి చచ్చిపోయినా కూడా ఆయన పెద్ద క్రియేట్ చేస్తున్నారు వాళ్ళు. అసలు వైసీపీ అనుకో ప్రతిదీ అమరావతిలో దోమ చచ్చిపోయింది, అమరావతిలో ఏగ చచ్చిపోయింది, అంతేగాని వాళ్ళ ఉద్యమంలో రెండు వందల డెబ్బై మంది రైతులు చచ్చిపోయారని వాళ్ళు ఏనాడని చెప్పారా మీకు? ఏనాడని వీళ్ళు బయటకు వచ్చి ఆ ఉద్యమంలో ఐదేళ్ల నుంచి కూర్చొని కూర్చొని అమరావతి కాదని కోర్టులకు వేస్తుంటే రైతులు చచ్చిపోయారు, ఆ వార్తలు ఇయ్యాల పోతున్నాం రేపు పోతున్నాం విశాఖపట్నం అంటే అది గుండె చచ్చిపోయారు ఏనాడని వాళ్ళు చెప్పారా? చెప్పరు. ఇవాళ నీళ్ళు వచ్చినాయి మునిగినాయి అంటే హైలైట్ చేయాలి. ఎక్కడ నీళ్ళు వచ్చినాయి చూపించండి. సచివాలయం ఏమైనా పనులు ఆగిపోయినాయా? కోర్టులు ఏమైనా పనులు ఆగిపోయినాయా? కోర్టు పనులు కోర్టు చేసుకుంటుంది. నువ్వనే జ్యుడిషియల్, నువ్వనే సచివాలయం, రెండు పనులు చేస్తానే ఉండయి. ఇక్కడేం ఆగలేదే, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఎంప్లాయీస్ అందరూ పోతున్నారు, లాయర్లు పోతున్నారు. పైపెచ్చు మీరు రీపోలింగ్ అని పెట్టారు పులివెందుల ఓడిపోయిన రోజు. ఆ రోజు ముందు రోజు కూడా మీరు నీళ్ళు వచ్చినాయి, హైకోర్టులు మునిగిపోయినాయి, సచివాలయం మునిగిపోయిందంటే మీ అవినాష్ రెడ్డి గారు రీపోలింగ్కి మళ్ళీ నాకు అనుమతి ఇమ్మని లంచ్ మోషన్ వేశారు హైకోర్టులో, గమనించారో లేదో మీరు. ఇలాంటివన్నీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఇంతలోతు మునిగిపోయిన అసలు ఇక్కడ వాగులు వంకలకు ఫ్లోటింగ్ అంతా బయటికి వెళ్ళటానికి ఫ్లడ్ వచ్చినప్పుడు పోవటానికి ఎప్పటి నుంచో పెట్టారండి. బయటికి వెళ్ళి కృష్ణానదిలోకి వెళ్ళిపోతాయి ఏ అయినా సరే ఇక్కడ నీళ్ళు. ఆ రకంగా డ్రైనేజ్ సిస్టమ్ ఎప్పుడో ఉంది, ఇప్పుడు కొత్తగా కాదు. ఎందుకంటే ఇక్కడ కృష్ణానది మాకు ప్లస్ పై ప్రకాశం బ్యారేజీ అసలు నీళ్ళు ఎక్కువైతే వదిలేస్తే వెళ్ళిపోతాయి బయటికి సముద్రంలోకి, అందరికీ తెలుసు ఎక్కడి నుంచి ఈ సముద్రానికి పోతాయి అని చెప్పేసి. కాబట్టి వీళ్ళు ఎన్ని నీళ్ళు వచ్చినా కూడా నీళ్లు పొలాలు, ఇప్పుడు పొలాలే కదా ఇయ్యి. మరి వర్షాలు అంతంత వర్షం పడుతుందండి, వారం రోజులు వర్షాలు పడినప్పుడు కూడా అసలు సెంటీ ఎన్ని సెంటీమీటర్లు అన్న ఇదివరకు ఎరుగుదామా మనం, పద్దెనిమిది సెంటీమీటర్లు, పదహారు సెంటీమీటర్, ఇరవై కూడా పడుతుంది. అలాంటి వర్షాలు పడినప్పుడు నీళ్ళు అసలు నిలవకుండా కొద్దిగా కూడా నీళ్ళు కనపడకుండా ఎట్టుంటాయి? ఇప్పుడు మా ఇళ్లల్లోకి ఏనాడు రావు, పొలాల్లో కోట వచ్చినా తెల్లారి, ఇదిగో ఎండ వచ్చిన తెల్లారిపాటికి అది ఓట వచ్చినా పీక్కుపోయాయి అప్పుడు అరటి తోటలు ఉన్నప్పుడు కూడా మాకు. కాబట్టి వీళ్ళనే నీళ్ళు ఎక్కడా రాలేదు, కొండవీటి వాకి అన్నీ అటు వెళ్ళిపోతాయి, ఎత్తిపోతలు పెట్టాడు కనుక ఇటు పాలవాగు నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. వీళ్ళని ఒకటే అడుగుదాం అనుకుంటున్నా, సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు ఈ ప్రదేశానికి వీళ్ళు ఎంత నష్టపరిహారం ఇచ్చారండి? మా అన్నీ మునిగిపోతుంటే రాజశేఖర్ రెడ్డి గారు కానీ చంద్రబాబు కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంత నష్టపరిహారం ఇచ్చారు వాళ్ళ పాలనలో ఉన్నప్పుడు వానలు వచ్చినప్పుడు? అది అడగండి ముందు ఈయన్ని జగన్మోహన్ రెడ్డిని కానీ వాళ్ళ దగ్గర ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరూ ఎంత నష్టపరిహారం ఇచ్చారు. కాబట్టి వీళ్ళన్నీ పిచ్చి మాటలన్నీ ఇప్పుడు మునిగిపోతున్నాయి. ఐకాన్ టవర్ మునిగిపోయింది, ఇంకేముంది, అది మునిగిపోయింది, ఇది మునిగిపోయింది, మేము వద్దంటే ఇక్కడ పెట్టాడు. రాత్రి ఒక ఆయన వచ్చి కూడా ఓ చించుకుంటున్నాడు రైతులను, అసలు తెలియని వాళ్ళండి వీళ్ళంతా కూడా. దీని మీద అసలు అవగాహన లేదు వీళ్ళకి, మాట్లాడేవాడు ఎవరికి అవగాహన లేదు. దొంతిరెడ్డి హేమారెడ్డి పక్క ఉండి జగన్మోహన్ రెడ్డి చేత ఇల్లు కట్టించా, మరి జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన పొలాలు ఎన్ని నీళ్ళు ఉండయి, అవి తీసి నువ్వు ఫోటోలు పెట్టి అమరావతి అంత మునిగిపోయింది, అమరావతి అంత మునిగిపోయింది అంటే అటు చెల్లి జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఎందుకు మునగలా? పోసుగా ఇల్లు కట్టేశాడు కనుక ఇక నీళ్లు రావు దానికి. ఇప్పుడైనా బాబు గారు పైన వచ్చే వానలను ఆప ఆపలేడేమో కానీ వచ్చే వాటిని మాత్రం కంపెనీలు అన్నీ తీసుకొచ్చి కట్టి చక్కగా ఇక్కడ నిర్మాణం అయితే చేస్తామని చెప్పి ఆయన హామీ ఇస్తున్నారండి. ఇవాళ నేను నారాయణ గారు కూడా ఇదంతా తిరిగారు, సిఆర్డీఏ తరపున వాళ్ళు అందరు తిరిగి చూశారు. ఏ వాగులు అటు ఫ్లడ్ అటు వెళ్ళిపోతుంది, అది వర్షాలు వచ్చినప్పుడు మరి నీళ్లు ఉంటాయి కూస్తో కాస్తో అవి వెళ్ళిపోతాయి. మీరు ఎక్కడెక్కడ నీళ్ళు తీసి ఫేక్ ప్రచారాలు చేసి ఎక్కడో ఓట్లు రిగ్గింగ్ చేస్తే ఫేక్ ప్రచారాలు చేసి ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు చేయటంలో ముందుంటారు వైసీపీ టీము, వైసీపీ ఛానల్ వాళ్ళు, సాక్షి ఛానల్. కాబట్టి వీళ్ళు మేము అమరావతిలో ఏనాడు నీళ్లు మాకు తెలియదండి, నీళ్లు ఉంటాయి పోతాయి, ఈదులాడటం పోద బురదల్లో నీళ్ళల్లో నడవటం కూడా నాకు తెలియదు.
అంటే రెండేళ్లలో పులస చేపను పట్టి అందరికీ పంచి పెడతామని చెప్పి మాజీ ఎమ్మెల్యే వైసీపీ లీడర్ కేతిరెడ్డి అండి.
కేతిరెడ్డిని ఒకటే అనాలనుకుంటున్నా అండి, పాపం పుల్ల చేపల మీద పోయి ఉంటుంది ఆయనకి. రోజు గొర్రె పొట్టేళ్ళు తిని తిని చికెన్లు మటన్లే కదా వాళ్ళు ఎక్కువ తినేది అక్కడ రాయలసీమలో, వాళ్ళు తినేదే పొట్టేళ్ళు బాగా తిని తిని ఆయనకి పాపం ఈ చేపల మీద పోయి ఉంటుంది ఈసారి. అందుకని జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే శాసన రాజధాని పెడితే నాకు మంత్రి పదవి ఇస్తారు, లేకపోతే ఎమ్మెల్యేగా గెలిస్తే అసెంబ్లీకి వచ్చినప్పుడల్లా శాసనసభ రాజధాని పెడతా అంటున్నాడు కదా, వచ్చినప్పుడల్లా ఈ పుల్ల చేపలన్నీ ఇక్కడ ఆక్వా వ్యాలీ పెడతాను వాగుతున్నాడు ఎప్పటి నుంచో, ఆ పుల్ల చేపలు పట్టుకొని తిందాం అనుకుంటున్నాడు. పోనీలే పుల్ల చేపలతో అన్న పోల్చాడు రాజధానిని, ఏయో పిచ్చి చేపలు కాకుండా పుల్ల చేపలు ఇటు వస్తాయి అసలు ఎక్కడన్నా, అది గోదావరికి ఎదురు ఇది ఈదుతాయి పుల్ల చేపలు అనేది ఎక్కువ ఫస్ట్ నుంచి అంటారు అక్కడ, అది కాస్ట్లీ చేపలు కూడా అంటారు వాటిని. అలాంటి పుల్ల చేపలు నువ్వు ఇక్కడ వేసి పెంచి నువ్వు ఇవన్నీ చేస్తావా? పిచ్చాడు పిచ్చి మాటలు ఇవన్నీ మాట్లాడి మాట్లాడి పని బాట లేకుండా వాళ్ళ ఊర్లో వాళ్ళనే తెల్లారులేసి మొహం కూడా గడుగుతాడు, కాడు కూడా బయలుదేరుతాడు వెళ్ళమ్మట. ఏ అయ్యా ఉద్యోగానికి పోతున్నావా, ఏ అమ్మ పెళ్లి చేసుకుంటావా, ఏ అమ్మ ఆఫీస్కి వెళ్ళావా, ఏ అమ్మ అంటులు తోమావా, ఈ రకంగా మార్నింగ్ స్టార్ అని నీకు పేరు వచ్చింది. ఆ తెల్లారులేసి ముడ్డాన చేతులు పెట్టుకొని నలుగురు నేసుకొని తిరిగావు, ఆ పక్కీలోనే తిరిగి ఆడే చూడు. ఇవాళ వానల బండి కాడి గెలిచిన పదకొండు మంది అమరావతిలో నీళ్ళు వచ్చినాయి, అమరావతిలో అయ్యి వచ్చిన సత్తెనపల్లి అంబటి రాంబాబు గుంజుకుంటున్నాడు కదా అమరావతిలో వచ్చి. అసలు ఇంకొకడైతే ఇక్కడ నీళ్లు పొన్నూరు ముంచేస్తుందని చెబుతున్నాడు, అదేదో ఒక విచిత్రం. అసలు పొన్నూరు ఏడుంది, అమరావతి ఏడుంది, ఇక్కడ నీళ్ళు వచ్చి అటు ముంచుతున్నాయి అని చెబుతున్నాడు ఆయన ఎవరు? అసలు ఏమన్నా అనే మాటలేనండి వీళ్ళు. ఎక్కడెక్కడ ఇవన్నీ తీసుకొచ్చి అంబటి రాంబాబుకి కూడా చెబుతున్నావు, సత్తెనపల్లిలో నువ్వు ఉండి ఐదేళ్ళు ఎంత వరద వచ్చింది, ఎన్నిసార్లు అసెంబ్లీకి డొమ్మా కొట్టావు, ఎన్నిసార్లు నువ్వు మరి క్యాబినెట్ మీటింగ్లకి డొమ్మా కొట్టావు, ఎన్నిసార్లు నీ పనులు సచివాలయంలో నీ అనుచరులు కానీ నీ కార్యకర్తలు ఎన్నిసార్లు రాకుండా ఉండారు వానలు వచ్చినప్పుడు. అదొకటి గమనించి, మీరుండారు, మీరు లేనప్పుడు మీరుండప్పుడు మేము వద్దన్నాము, వానలు వచ్చి మునిగిపోతాయి అని. ఏం మునిగిపోతుంది? సచివాలయం మునగలేదే, ఇప్పుడు అవన్నీ కట్టారు, కట్టడాలు ఏం మునగలేదండి. వీళ్ళనే ఫేక్ ప్రచారాలకు అమరావతి రైతులు పూర్తి వ్యతిరేకం. మా ఇష్టపడి ఆ రోజు ఇదంతా చూసి వాటర్ ఫెసిలిటీ బాగా ఉంది ఇక్కడ, ఆ జిల్లాల సమదూరం అని చంద్రబాబు గారు తీసుకున్నారు దీన్ని, ఈ ల్యాండ్ని. ఆయన అన్నిటికీ ముందు తీసుకున్నప్పుడే జాగ్రత్తగా దీని మీద ఫ్లడ్ ఎటు నుంచి వస్తుంది, ఎటు పోతుంది, ఆయన ఇంజనీరింగ్తో ఖచ్చితంగా ఇవన్నీ ఆయన ప్లాన్ చేసుకొని ఆయన చేశాడండి. వాళ్ళు వీళ్ళనే నీళ్ళు ఎక్కడా నిలవు, వచ్చినా కూడా పోతాయి. అది వీళ్ళ పాపం ఏంటంటారా, మేము ఐదేళ్ళు శిబిరాల్లో ఉంటే గుంటలు తోమాడు ఎంపీ, గుంటలు తోమి మా లాట్లలో మట్టి అంతా లారీ లారీలు దోమిపోయారు రేత్రి రేత్రి. ఒకరోజు రైతులు చూసి అమ్మడి పడితే కూడా వాళ్ళని కాల్ చేస్తాం, తొక్కేస్తాం, మీరు అడ్డం వస్తే అని కూడా వాగారండి ఆ లారీలో వాళ్ళు. రైతులు ఒకరోజు రేత్రి రెండింటికి పోయి పట్టుకోవటానికి పోతే ఇవాళ ఆ గుంటలన్నీ ఎవరు పోడవాలి? మేము పూడ్చుకోవాలి మా ప్లాట్లో, లేదా సిఆర్డిఏ పోడవాలా? మరి మాకు ప్లాట్లు ఇచ్చారు కానీ ఆ గుంటలు పడతాయి అని మాకు తెలియదు కదా, ఇట్ట మట్టి దోలుతారని. ఇప్పుడు ఆటిట్లో నీళ్లు నిలబడ్డాయి వానలు వచ్చి, వాన నీళ్ళు ఆ గుంటలు చెరువుల్లాగా నిలబడిపోయింది. మరి ప్లాట్ వంద వెయ్యి గజాల ప్లాట్లో గుంటలు తోమితే మీరు చెరువులు ఉంటే ఆ చెరువుని తీసి ఇదిగో చెరువు అమరావతి మునిగిపోతుందని చూపిస్తారు. ఆ రకంగా తయారయ్యారు వీళ్ళు. రోడ్ల మీద కంకరంతా దోముకున్నారు, మళ్ళీ వీళ్ళు వచ్చి ఆ పోసారు. ఆ పల్నాల కాడ నీళ్లు నిలబడుతున్నాయి. వాళ్ళు బాగా సాఫ్ట్గా మీరు వచ్చేటప్పుడు యాక్సెస్ రోడ్ చూసే ఉంటారు, ఎంత బాగుండయి, ఏడన్నా నీళ్లు ఉండయా రోడ్ల మీద? కాబట్టి వీళ్ళు అనేది ఏంటంటే నీరు పల్లం ఎరుగుద్ది, నిజం దేవుడు ఎరుగు అన్నట్టు నీళ్లు పల్లానికి పోతాయి, ఏడన్నా ఉంటాయేమో వాటిని చూడాలి, నిజం దేవుడు తెలుసు. మరి వానల ప్రకృతి ఎక్కడైనా గుర్తున్నాయి. వాళ్ళ బొంబాయిలో ఆర్థిక రాజధాని ఎంత మునిగిపోతుందో మనం అందరం చూస్తున్నాం, రోడ్ల మీద నీళ్లు. హైదరాబాద్లో ఇవాళ ఎంత వర్షం, ఇవాళ మనం అనుకునే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ చూస్తే అబ్బా అనుకుంటాం. మరి మీ ఇళ్ళే పాత మీ ఇళ్ళే, మీరు కాపరాలు ఉండి వచ్చినాయి, ఇప్పుడు అక్కడ నీళ్ళు వస్తున్నాయి. మరి ఒకప్పుడు రాజులు అనుకున్న అక్కడ కూర్చున్న వాళ్ళని చక్రవర్తులు రాజులు లేకపోతే తప్పితే కొనలేరు, అక్కడ ఇల్లు అనుకునే వాళ్ళు. వాళ్ళు మీ అక్కడికి కూడా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇవాళ వానలు పడి వరదలు వచ్చి డ్రైనేజ్ సిస్టమ్ ఫెయిల్యూర్ అయిందని చంద్రబాబు గారు ఇవాళ హైదరాబాదును చూసి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ, డ్రైనేజ్ కూడా చక్కగా ఆయన ఉండి అన్నీ చేశారండి. వీళ్ళనే మాటలు తప్ప ఇక్కడ ఏ నీళ్లు లేవు, ఎటు ఎటు నీళ్ళు చక్కగా పోతాయి. పాలవాగు కూడా చక్కగా వెళ్ళిపోద్ది, అది నీరు కొండ. అది ఎప్పటి నుంచో పాలవాగు ఇప్పుడు కాదు, అది ఎప్పటి నుంచో ఉంది ఆ పాలవాగు, అది వస్తూ ఉంటుంది. దాన్ని పోవటానికి కూడా బాబు గారు పెట్టాడు డ్రైనేజీ బయటికి వెళ్ళటానికి కూడా పెడితే వీళ్ళు వచ్చిన తర్వాత ఇవన్నీ ప్లాక్ చేసి మూసేసి తూటాకు కూడా తీయలేని పాపం వీళ్ళది. ఇంకా మ చెప్పుకొని గొప్పగా నీళ్ళు వచ్చినాయి నీళ్ళు వచ్చినాయి నీళ్ళు వచ్చినాయి ఇంకెప్పుడు వీళ్ళు ఎట్ట చేస్తున్నారు, అందుకే మేము వద్దన్నాం, మాట్లాడితే మేము వద్దన్నాం, నీళ్ళు వచ్చినాయని అమరావతిని వద్దన్నారు, మరి పోలవరం ఎందుకు వద్దు అంటే అవి నీళ్ళు వేస్ట్ అయిపోతున్నాయి కదా, ఎందుకు కట్టట్లా నువ్వు అప్పుడు అవి ఐదేళ్ళు నువ్వు ఎందుకు కట్టలా? సినిమా డైలాగులు చెప్పాడు కదా ఆయన, భారీ పరిశ్రమ అయితే నీటి శాఖ మంత్రి అనిల్ యాదవ్, వచ్చాము చేస్తాం ఇరవై ఒకటికి ఇరవై రెండు కానీ ప్రతి సంవత్సరం అదే చెప్పేవాళ్ళు. మరి అదేం చేయలేదు, అది మునిగిపోతుంది కదా గోదావరి కూడా అటు వచ్చి. మరి అవి చెప్పరే మీరు? పద్దాక వీళ్ళకి అమరావతి కనపడుతుంది. ఈసారి అమరావతి మీద ఏదైనా ఇట్ట అవాకులు చవాకులు అసత్య ప్రచారం చేస్తే వీళ్ళ మీద కేసులు పెడతాను. నేను కేసులు పెట్టారు మా వాళ్ళు అందరూ వెళ్ళి తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో. హోంశాఖ మంత్రి గారు కూడా సీరియస్గా నిన్న దాని మీద ప్రెస్ మీట్ పెట్టి కేసులు పెడతామని చెప్పింది. తప్పకుండా ఇట్లాంటివన్నీ చేస్తే వీళ్ళ మీద కేసులు పెట్టాలండి. లేకపోతే అమరావతిలో చచ్చిపోయిన రైతుల్ని, వాళ్ళ పాపానికి బలి అయిపోయిన రైతుల్ని మాట్లాడరు, కానీ ఇక్కడ అమరావతి నీళ్ళు వచ్చినాయని మాత్రం వీళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం, అదెందుకు మాట్లాడరు? అది మాట్లాడండి. ఇప్పుడు రెండు వందల డెబ్బై మంది రైతులు అలో లక్ష్మణ్ అంటే వాళ్ళకి వాళ్ళ దిక్కు దివాణం కుటుంబాలకి, అదెందుకు మాట్లాడతారు మీరు?
ఇంటి పెద్ద చచ్చిపోతే ఇట్టాని కూర్చొని కూర్చొని పొలాలు ఏమవుతాయా అని ఇట్లాంటివన్నీ చెప్పి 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 ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేయబట్టి పదకొండు సీట్లు వచ్చినాయి మీకు పోయినసారి. ఇంకా ఇట్లాగే పిచ్చి వాగుడు పిచ్చి చేష్టలు చేస్తే ఈసారి డిపాజిట్లు కూడా జడ్పీటీసీ పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్ ఎట్టగల్లంత అయింది అట్టయి వైనాటి పులివెందుల అనాల్సి వచ్చింది తెలుగుదేశం వాళ్ళు. అది గమనించుకోమని పులివెందుల ఎమ్మెల్యే గారికి మరీ మరీ మనవి చేసుకుంటున్నాం.